హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సూపర్ స్టార్ కృష్ణ శోభన్ బాబు సినీ రంగంలోనే కాదు వ్యాపార రంగంలోనూ రాణించారు. అయితే వారి స్ఫూర్తితో ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో పార్ట్నర్గా చేరిన నటుడు Murali Mohan అనూహ్యంగా అప్పుల ఊబిలో చిక్కుకున్నారు. కృష్ణ శోభన్ బాబు తెలివిగా ముందే తప్పుకోగా Murali Mohan ఆస్తి మొత్తం ఎలా కోల్పోయారో తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ శోభన్ బాబు అప్పట్లో పోటాపోటీగా సినిమాలు చేసేవారు. అనేక మల్టీస్టారర్ చిత్రాల్లో వీళ్ళిద్దరూ కలిసి నటించారు. కృష్ణ శోభన్ బాబు కలిసి నటించిన సినిమా వస్తుందంటే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు క్యూ కట్టేవారు. కృష్ణ శోభన్ బాబు ఇద్దరూ కేవలం హీరోగా వచ్చే రెమ్యూనరేషన్పై మాత్రమే ఆధారపడలేదు, వ్యాపారాల్లో సైతం రాణించాలని అనుకున్నారు. దీనికోసం కృష్ణ సినిమా రంగాన్ని ఎంచుకున్నారు. సొంతంగా స్టూడియో స్థాపించారు. అనేక చిత్రాలు నిర్మించారు. శోభన్ బాబు మాత్రమే అప్పట్లోనే Real estate రంగాన్ని ఎంచుకున్నారు. తన సంపాదనని శోభన్ బాబు చెన్నైలో ల్యాండ్స్ కొనడంపై ఇన్వెస్ట్ చేసేవారు. భూమి ధర అంతకంతకు పెరుగుతూనే ఉంటుందని శోభన్ బాబు అప్పట్లోనే పసిగట్టారు. అందుకే శోభన్ బాబు ఉన్నన్ని ఆస్తులు అప్పట్లో ఇంకెవరికీ ఉండేవి కాదు. అప్పట్లో కృష్ణ శోభన్ బాబు కలిసి విజయవాడలోని ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో పార్ట్నర్స్గా జాయిన్ అయ్యారట. వారి స్ఫూర్తితో Murali Mohan కూడా ఆ కంపెనీలో పార్ట్నర్గా జాయిన్ అయ్యారు. అక్కడ జరిగిన సంఘటనల గురించి Murali Mohan ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. Murali Mohan మాట్లాడుతూ, ఈ కంపెనీ సరిగ్గా లేదని గ్రహించిన కృష్ణ శోభన్ బాబు తెలివిగా ముందే డ్రాప్ అయ్యారు. నేను మాత్రం అలాగే ఉన్నాను. కాని ఆ కంపెనీకి ఆదాయం ఎంత వస్తోంది, ఎలా నడుస్తోంది అని నేను ఎప్పుడూ అడగలేదు. కనీసం ఒక్క రూపాయి లాభం కూడా తీసుకోలేదు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫీస్కి వెళ్లేవాడిని. నేను ఇక ఆ కంపెనీ నుంచి డ్రాప్ అయిపోదామని అనుకుంటున్న తరుణంలో ఓనర్ చనిపోయారు. దీనితో పార్ట్నర్గా ఉన్న నాపై ఆ కంపెనీ అప్పుల భారం పడింది. అప్పుల వాళ్లంతా నానా దగ్గరకు వచ్చారు. నాకు మీకు ఎలాంటి సంబంధం లేదు. ఆ కంపెనీ గురించి కూడా నాకు పూర్తిగా తెలియదు. అలాంటప్పుడు అప్పులు నేనెందుకు కట్టాలి అని అడిగాను. లేదు సార్, మీరు పార్ట్నర్ కదా, కాబట్టి మీదే బాధ్యత అని అన్నారు. ఇక చేసేది లేక వడ్డీ కట్టలేను, అసలు కూడా యాభై శాతం మాత్రమే చెల్లిస్తాను, అంతకు మించి కట్టాలంటే నా వల్ల కాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేశా. దీనితో వాళ్లు సరే అని యాభై శాతానికి అంగీకరించారు. ఆ యాభై శాతం అసలు చెల్లించడానికి కూడా నా సంపాదన మొత్తం కోల్పోయాను. అప్పులు కట్టడంతో నాకు చిల్లి గవ్వ కూడా మిగల్లేదు అని Murali Mohan అన్నారు. జస్ట్ పార్ట్నర్గా ఉన్న పాపానికి Murali Mohan ఆస్తులు మొత్తం కోల్పోయారు. కాని వెనకడుగు వేయలేదు. సినిమాల్లో నటిస్తూ నిర్మాతగా రాణిస్తూ సంపాదించడం మొదలుపెట్టారు.
ప్రస్తుతం Murali Mohan వందల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి అధినేత. ఆయనకి Jayabheri Constructions అనే Real estate సంస్థ ఉంది. నటుల వ్యాపార నిర్ణయాలు కొన్నిసార్లు ఊహించని పరిణామాలకు దారితీస్తాయి. కృష్ణ, శోభన్ బాబు తమ వ్యాపార నైపుణ్యంతో లాభపడగా Murali Mohan మాత్రం ఒక తప్పుడు నిర్ణయం వల్ల తన ఆస్తులు మొత్తం కోల్పోయిన వైనం ఆశ్చర్యకరం.